Audio Jungle.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీష్ణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. శ్రీమద్విఘ్నసుగురవే నమో నమః. మన పవన్ పుత్ర యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇందులో భాగంగా మనం ఇప్పుడు మకర రాశి గురించి చెప్పుకోబోతున్నాం. రాశులలో పదవ రాశి మకర రాశి. అయితే ఈ పదవ రాశిలో ఉండేటువంటి మకర రాశిలో ఉండేటువంటి వాళ్ళు సహజంగా ఎలా ఉంటారనేది మనం తెలుసుకుందాం. అసలు ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఏ పాదాలు వస్తాయి మొట్టమొదట తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట రెండు పాదములు. ఉత్తరాషాఢ భో జా జి అనే అక్షరములు, శ్రవణంలో జూ జే జో ఖ అనే అక్షరములు, ధనిష్ట రెండు పాదములు ఘ ఘి అనే అక్షరములు వస్తాయి. ఇక ఈ రాశివారు చాలామంది చాలాసార్లు అడుగుతున్నారు. గతంలో నేను చాలా వీడియోలు చేశాను ఒక ఐదారు నెలల క్రితం. అందులో భాగంగా ఈ రాసుల వాళ్ళు ఎలా ఉంటారు, ఈ ఒక్క మకర రాశి గురించే కాదు, అన్ని రాసుల వాళ్ళు ఎలా ఉంటారు, జీవనం ఎలా ఉంటుంది, వాళ్ళకి సంతానం ఎలా ఉంటుంది, ఎలాంటి భార్య వస్తుంది, ఎలాంటి ఉద్యోగం వస్తుంది, ఎటువైపు ప్రయాణం చేస్తారు, వీళ్ళ అభిరుచులు అభిప్రాయాలు ఎలా ఉంటాయి అన్నీ కూడా చెప్పాను నేను. అయినప్పటికీ కూడా ఒక్కసారి ఒక రెండు నిమిషాల్లో మాత్రం కొన్ని విషయాలు చెప్పుకొని తర్వాత మనం రాశి ఫలితాల్లోకి వెళ్దాం. మకర రాశి వారు సహజ మకరం అంటే మీ అందరికీ తెలుసు, మొసలి అనేటువంటి తెలుసు మీకు. ఈ దీని లక్షణం ఏంటంటే మొసలి పట్టు పట్టరాదు, పట్టిన విడువజాలరాదు. అంటే అది ఒక పట్టు పట్టదు, పట్టిందంటే మాత్రం గట్టిగా ఆ పట్టు విడవదనమాట. కాబట్టి ఈ రాశి వారి తత్వం కూడా ఏంటంటే సహజంగా దేన్ని ఓ పట్టు పట్టరు. పట్టిరారు ఉంటే మాత్రం ఇంకా ఆ పని అయిపోయేంత వరకు, ఒక పని గురించి మొదలు పెట్టారు మొదలు పెట్టారు అసలు తొందరగా మొదలు పెట్టారో ఆ పని పూర్తయ్యేంత వరకు వీళ్ళు నిర్విఘ్నంగా ఎటువంటి భోజనము నిద్ర అన్నీ వదిలేసి ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా వదిలిపెట్టకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ రాశి వారికి ఒక చెడ్డ లక్షణం ఏంటంటే సోమరితనం ఎక్కువగా ఉంటుంది, బద్ధకం ఎక్కువగా ఉంటుంది. తమకు అవసరమైతేనే ప్రయత్నం చేస్తారు, అవసరం లేకపోతే ఎదుగాల అన్నీ కూడా అట్లా వదిలేసి తమ జీవనం ఏదో కొనసాగిస్తూ ఉంటారు. ఎక్కువగా వీరికి అత్యాశపరులే ఉండరు వీళ్ళు. ఇందులో తమకు కావలసినంత వరకు, అంటే తమకు కావలసి తమకి తమ కుటుంబ సభ్యులకు కావలసినటువంటి మా నిత్యావసరాలు ఉంటే చాలు సంతోషపడిపోతారు వీళ్ళు. అంతకంటే ఎక్కువ కూడా వీళ్ళు ఆశించరు. ఈ రాశి వారికి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎక్కువగా కూడా డబ్బు కంటే కూడా తమ యొక్క ఆత్మగౌరవానికి ఎక్కువ విలువనిస్తారు. అంటే వీళ్ళు డబ్బు ఇచ్చి ఎటువంటి చెడు పని చేయమన్నప్పటికీ కూడా చేయడానికి ఇష్టపడకుండా తమ యొక్క గౌరవాన్ని ఇస్తేనే ఆ పనికి ముందుకు వెళ్తారు, కానీ లేదంటే ఆ పనిలో ముందుకు మాత్రం వెళ్ళరు. ఎంతో నమ్మకస్తులుగా ఉంటారు వీళ్ళు. మంచి హార్డ్ వర్క్ చేసేటువంటి మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది. అతి వేగంగా పనులు పూర్తి చేయాలి అనేటువంటి తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది సింపుల్గా ఈ రాశి గురించి చెప్పుకునేటువంటిది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురువు ఒకటో మే ఒకటో తేదీ వరకు కూడా నాలుగో స్థానంలో అయినటువంటి మేషరాశిలో రజతమూర్తిగా ఉంటారు. తదుపరి ఐదో స్థానంలో సువర్ణమూర్తిగా ఉంటాడు. శని సంవత్సరాది మొదలు సంవత్సరాంతం వరకు కూడా రెండో స్థానంలో సువర్ణమూర్తిగా ఉంటాడు. కుంభరాశిలో సువర్ణమూర్తిగా ఉంటారు. రాహుకేతువులు సంవత్సరాది వత్సరాంతం వరకు రాహు మూడో స్థానంలోను, కేతువు తొమ్మిదో స్థానంలో రజతమూర్తులుగా ఉంటారు. సరే, ఈ మూర్తితత్వం తెలుసుకున్నాం. ఈ మూర్తితత్వం వల్ల మనకి ఏమొస్తుంది ఫలితాలు అని చెప్పేసి అంటే, ఆదాయం అనేటువంటిది పద్నాలుగు, ఖర్చు కూడా పద్నాలుగు వ్యయం. పూజించేటువంటి వాళ్ళు ముగ్గురు, అవమానించేటువంటి వాళ్ళు నలుగురుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ విధమైనటువంటి గ్రహస్థితి పరిశీలించి చూస్తే ఒకటో తేదీ వరకు కూడా నాలుగో స్థానంలో బృహస్పతి మేషరాశిలో సంచారం వలన శరీరంలో కొంత తేజస్సు తగ్గుతుంది. అంతకుముందు ఉండేటువంటి వర్చస్సు తేజస్సు ఉండదు. ఏదో కోల్పోయిన వాళ్ళ మాదిరిగా నిర్లిప్తంగా కనపడుతూ ఉంటారు. అంటే మనం ఎప్పుడై కనుక నిద్ర లేచిన వాళ్ళు ఎలా ఇట్లా డల్గా ఉంటారో అలా ఒక నిర్లిప్త భావంతో ముఖంలో కానీ శరీరంలో కానీ కళాకాంతి వర్చస్సు లేకుండా ఉంటారు. ధన సంబంధ విషయాల్లో కూడా విపరీతమైనటువంటి హాని ఏర్పడుతుంది. శనీశ్వరుడు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి విపరీతమైన హాని, అంటే ధనం రావడం అనేటువంటిది చాలా కష్టంగా వస్తూ ఉంటుంది. అతి తీవ్రంగా ఆ ధనం రావడం అనేటువంటిది మీకు రావలసిందైనప్పటికీ కూడా మీరెవరినో అప్పడగడమో, ఎక్కడో అప్పులు తీసుకురావడమో, రుణాలు తీసుకోవడమే కాదు, మీకు రావాల్సిన ధనమైనప్పటికీ కూడా చాలా నిదానంగా వస్తూ ఉంటుంది. స్థాన మార్పిడి జరిగే అవకాశం కనపడుతోంది. అంటే ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, లేదంటే మీరు ఉంటున్నటువంటి ఇంటి రీత్యా కావచ్చు, ఏదో ఒక రకంగా మీకు స్థానచలనం కలుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికే స్థానచలనం కలిగి ఉంటే ఇంకా జరగదు. కలగకపోతే మాత్రం ఖచ్చితంగా ఉన్నటువంటి స్థానం నుంచి మరొక స్థానానికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో కూడా వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చుల విషయంలో వృధా ఖర్చులు అంటే అది తర్వాత వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే ఈ ఖర్చు పెట్టకుండా ఉంటే బాగుండేదే అనేటువంటి అభిప్రాయం కలిగించే ఖర్చులు ఉంటాయి.
ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, స్వయం వృత్తి రంగాల వారు కూడా అందరూ అతి జాగ్రత్తగా ఉండాలి. లేనట్లయితే చాలా ఇబ్బందులు కలుగుతాయి. అతి జాగ్రత్తగా జాగ్రత్తగా అతి జాగ్రత్తగా ఉన్నట్లయితే కొంతవరకు మీరు కష్టాల నుంచి, నష్టాల నుంచి, దుఃఖాల నుంచి గట్టెక్కగలుగుతారు. విపరీతమైన శ్రమతో మాత్రమే కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. మీరు ఏదైనా చేయండి, చిన్న పని కూడా, అది మీకు ఎప్పుడు కూడా అతి సులువుగా అయ్యేటువంటి పని కూడా చాలా కష్టపడి చేయవలసి వస్తుంది. కీర్తి భంగం కలుగుతుంది మీకు. అంటే బయట ప్రపంచం అన్ని చోట్ల కూడా మిమ్మల్ని గురించి చెడుగా ఆలోచించటము, మిమ్మల్ని బ్లేమ్ చేయడము, గతంలో మీరంతా మంచివాడు, ఇంద్రుడు, చంద్రుడు, రాముడు, కృష్ణుడు అని పొగినట్టు పొగిడినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఏదో ఒక దుర్మార్గ దృష్టితో చూస్తూ తద్వారా మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభకార్యాలందు ఆటంకాలు కలుగుతాయి. మీరు వివాహం అనుకుంటున్నారో, గృహప్రవేశం అనుకుంటున్నారో, ఏదైనా ఇల్లు కట్టాలనుకుంటున్నారో, ఒక ఏదైనా ఒక శుభకార్యం తలపెట్టున్నట్లయితే దాంట్లో ఖచ్చితంగా ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ ఆటంకాలు అధిగమించి నేను ముందుకు వెళతానన్న ఆత్మస్థైర్యంతో మాత్రమే మొదలుపెట్టండి. లేకుంటే ఆత్మస్థైర్యం లేకపోతే మొదలు పెట్టకండి. ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే విపరీతమైన భ్రమణం త్రిప్పట కూడా ఉంటుంది మీకు. ఆరోగ్య విషయంలో కూడా ఒక్కొక్కసారి ఒకంత భయం వేస్తుంటుంది. ఎంతకాలం ఆత్మస్థైర్యంగా ఆత్మబుద్ధి సుఖం చేయవా అన్నట్టు, ఆత్మబుద్ధితో సుఖంగా ఉన్నా మనకేంట్లే అని చెప్పేసి మనం ఏదో బాగా కాన్ఫిడెంట్ లెవెల్స్ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా తరచుగా ఏదో ఒక అనారోగ్యం ఏర్పడడం వలన అయ్యో నాకు ఏదో అయిపోతుందేమో అనేటువంటి ఒక భయం ఏర్పడుతుంటుంది. ఏ పని మొదలుపెట్టినప్పటికీ కూడా నత్తనడక నడుస్తుంటుంది. అంటే మీరు ఏదైనా ఎంత మీరు ఎంత వేగంగా పూర్తి చేసినా, మీకు ఎంత వేగంగా ఆ పనుల్లో సహాయపడి ఇతరులు సహాయం చేసినప్పటికీ కూడా ఆ పనులు నత్తనడక తప్పనిసరి. కంటి సంబంధమైన వ్యాధి కలుగుతుంది. ద్వితీయ స్థానంలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో ద్వితీయము ధన వాకు కుటుంబ నేత్రస్థానం అని ఇలా చెప్తాం కాబట్టి కంటికి సంబంధించిన వ్యాధి ఏదైనా మొదలై మీరు జాగ్రత్త పడితే అది వెంటనే తగ్గిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. మే ఒకటో తేదీ తర్వాత కొన్ని నేను చెప్పేటువంటి విషయాల్లో కొన్ని మార్పులు వస్తాయి. ఇప్పటిదాకా మనం చెప్పుకునే విషయాలు ఏంటంటే మే ఒకటి లోపల, మే ఒకటి తర్వాత పంచమ స్థానంలో బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు కాబట్టి మీరు అనుకున్నటువంటి ధన విషయంలో కొంత ధనలాభం చేకూరుతుంది. అట్లాగే చేపట్టిన కార్యాలను తప్పనిసరిగా, అందుకే మీరు ఏం చేస్తారంటే ఏ కార్యం చేపట్టాలన్నా కూడా మే ఒకటో తేదీ లోపల ఎటువంటి పరిస్థితులు మొదలెట్టకండి.
మే ఒకటి తర్వాత మొదలుపెట్టండి. శని యొక్క ఎఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా గురువు పంచమ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తుంటాడు కాబట్టి అప్పుడు మీరు చేసే కార్యాలన్నీ కూడా విజయాన్ని సాధించడంలో కీలక పాత్ర ఉంటుంది. కాబట్టి అప్పుడు మొదలుపెట్టండి. దైవానుగ్రహం వలన చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక కార్యాన్ని దిగ్విజయం చేస్తారు. మీరు ఎన్నో రోజులుగా ఒక పని అనుకుంటున్నారు, ఇల్లు కట్టుకోవడమో, ప్లాట్ కొనుక్కోవడమో, వాహనం కొనుక్కోవడమో, ఒక ఇంట్లో పెళ్లి చేయడమో, ఏదో ఒక కార్యం, గట్టి కార్యం అనుకుంటున్నారు, దాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా తప్పనిసరిగా తీసుకోండి. నేను ఒక్కడనే చేస్తాను, చెప్పాను కదా మకర రాశి వాళ్ళకి విపరీతమైన మొండి పట్టుదల ఉంటుంది కాబట్టి నేను ఒక్కడనే ఎందుకు చేయలేను, చేస్తాను అనేటువంటి ఆ పట్టుదలకు పోకుండా తప్పనిసరిగా బంధువులు, మిత్రులు వాళ్ళ సహాయం పొంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు కూడా అతి జాగ్రత్తతో మాత్రమే లాభాలు పొందగలరు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో శని సంచారం వలన మీరు ఇచ్చేటువంటి అప్పులు తిరిగి రాకపోవచ్చు, గొడవలు కావచ్చు, వివాదాలు కావచ్చు, నష్టాలు రావచ్చు, కష్టాలు రావచ్చు, దుఃఖాలు ఏర్పడవచ్చు. మరీ ముఖ్యంగా డబ్బు ఎగవేసి పారిపోవచ్చు కూడా వాళ్ళు. కాబట్టి వీలైనంత వరకు ఈ సంవత్సరము మకర రాశి వారు వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా ఎవరికి అప్పు ఇవ్వడం కానీ, షూరిటీ ఇవ్వడం కానీ, నా స్నేహితుడనో, నా మిత్రుడనో, మా అన్నయ్యనో, మా తమ్ముడనో ఎవరనుకోనో మీరు ఇచ్చారనుకోండి, ఇంక వాటిని మీరు, మనమేమో చెప్తూ ఉంటాం కదా, పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఇచ్చేసి మర్చిపోవడం అన్న సంగతి ఉంటుంది కదా, అలాగే దాన్ని పర్వాలేదు ఇవ్వకపోయినా అనుకుంటే ఇవ్వండి, లేదంటే మాత్రం ఏదో ఒకటి చెప్పి తప్పించుకొని డబ్బులు ఇవ్వడం అనేటువంటి దాని గురించి వీలైనంతగా తప్పించుకోవడం మంచిది. లేదంటే మాత్రం ఖచ్చితంగా ధన విషయంలో మీరు ఎవరికి ఇస్తారో వాళ్ళతో ఇప్పటికీ ఇచ్చి ఉంటే వివాదం జరుగుతుంది, ఇవ్వకపోయినట్లయితే ఇవ్వకండి, ఇచ్చారంటే మాత్రం గొడవలు అవుతూ ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవీ యోగం ఖచ్చితంగా కలుగుతుంది. అట్లాగే గృహ నిర్మాణానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అప్పుడు నెరవేరుతాయి. మే ఒకటి లోపల ఇందాక అంతా మీ నెగిటివ్గా ఉంది మీకు, మే ఒకటి తర్వాత గురువు యొక్క సహకారం వలన అంత పాజిటివ్గా ఉంది కాబట్టి మే ఒకటి తర్వాత మీ ప్రయత్నాలన్నీ కూడా ప్రయత్నించండి. ప్లాట్ కొనుక్కోవడమో, ఇల్లు కొనుక్కోవడమో, వాహనం కొనుక్కోవడమో, లేదా వివాహ ప్రయత్నాలు చేయడమో, జీవితంలో ఏ శుభకార్యం చేయాలనుకుంటున్నారో దాన్ని కొంచెం వేగవంతం చేయండి. ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల పరిచయాలను ప్రయోజనాలు పొందుతారు. అట్లాగే పుణ్యక్షేత్ర సందర్శన, నదీ స్నానాలు కూడా చేస్తారు. శని ద్వితీయ స్థాన సంచారం వల్ల మధ్య మధ్యలో ఆరోగ్యరీత్యా ధన వ్యయమవుతూ ఉంటుంది. ద్వితీయ స్థానంలో ధనము కూడా పన్నెండో స్థానంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ శని ధనాన్ని విపరీతంగా తిరిగి రానటువంటి ఖర్చులకి పెట్టిస్తాడు మనతో. తిరిగి రానటువంటి ఖర్చులు ఏముంటాయి? అయితే మందులకు కానీ, లేకపోతే ఎవరికైనా ఇచ్చి మోసపోవడం కానీ, లేదా ఎవరికైనా ఇచ్చి నష్టపోవడం కానీ, లేదంటే వృధాగా తిరగడం వల్ల కానీ ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇక్కడ ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ ధనాన్ని ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిస్తాడు మీకు.
ప్రభుత్వంచే కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. సరైన సమయానికి భోజనము, నిద్ర ఉండకపోవచ్చు. ధన విషయంలో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది సుమా. కుటుంబ సభ్యులతో అంటే ధన, వాక్కు, కుటుంబ స్థానంలో కూడా శని కాబట్టి కుటుంబ సభ్యులతో కానీ, లేదా మిత్రులతో కానీ, లేదా స్నేహితులతో కానీ, లేదా ఆత్మీయులతో కానీ అకారణంగా కలహాలు ఏర్పడడం జరుగుతుంది. అంటే మీకు సంబంధం లేకుండానే మీ యొక్క మాట కూడా కఠినంగా, కటువుగా వస్తుంది. అది మీకు తెలియదు, కఠినంగా వస్తుంది, కటువుగా వస్తుంది, దీనివల్ల ఎదుటి వాళ్ళు బాధపడతారు, మనస్పర్ధలు గురవుతారు అని చెప్పి మీకు తెలియదు. దాని వలన మీరు ఏం చేస్తారంటే చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి, చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండండి. ఇంకొకటి, మీరు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా విలువగా, పొదుపుగా దాచిపెట్టుకుని మాట్లాడండి సంవత్సరం. ఎందువలనంటే జిహ్వాగ్రే బాంధవాహ, ఈ నాలుక చివరిలోనే బంధువులు ఉన్నారట శాస్త్రం చెప్తుంది. జిహ్వాగ్రే బంధనాహ, ఈ నాలుక చివరిలోనే బంధనం కూడా. బంధనం అంటే తెలుసు కదా, జైలుకి వెళ్ళడం. అంటే మన మాటనే ఒక్కొక్కసారి బంధువుల్ని కల్పిస్తుంది. ఆ బంధువులే కాకుండా మిత్రులు, స్నేహితులు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాక్స్థానంలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి మీరు ఈ సంవత్సరం మీ మాటలను చాలా జాగ్రత్తగా ఉండకపోయినట్లయితే అందరితో, మీ యొక్క కుటుంబ సభ్యులే కాదు, భార్యాపిల్లలే కాదు, శత్రువులే కాదు, మిత్రులే కాదు, స్నేహితులే కాదు, ఆత్మీయులే కాదు, ఎవరితో అయినా సరే మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించకపోయినట్టయితే విపరీతమైన వివాదాలు ఎదుర్కొని మనశ్శాంతి లేకుండా ఉండవలసి వస్తుంది. విద్యార్థులు తమ యొక్క విద్యలో మంచి ప్రజ్ఞాపాఠవాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తమ యొక్క ప్రతిభను వెలికితీసి విద్యలో, చదువులో మంచి ర్యాంకులు పొందుతారన్నమాట. రాహు మూడో స్థానంలో ఉండడం వలన అన్నదమ్ములతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో మీకు ఒక భ్రమ కల్పించి మీతో సహకరిస్తున్నట్టుగా సహకరించి ఆ తర్వాత మిమ్మల్ని వాళ్ళు ఏదో ఒక రకంగా అవమానాలకు కానీ, కష్టాలకు కానీ, నష్టాలకు కానీ, లేదా మోసం కూడా చేయవచ్చు. ఒక్కొక్కసారి ఇది జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వృధా ప్రయాస, అంటే ఏ పని చేసినప్పటికీ కూడా బాగా ప్రయాసపడి, కష్టపడి, నష్టపడి, దుఃఖపడి వెళుతున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి పని కాకుండా ఉండే అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్యం కానీ, తండ్రి తరఫున బంధువుల యొక్క ఆరోగ్యం కానీ కొంత ఇబ్బందికరంగా అయ్యి మీకు తీవ్ర ఆందోళన కలిగించేటువంటి సందర్భం కూడా వస్తుంది. అనుకోకుండా ప్రయాణాల్లో కష్ట నష్టాలు కూడా ఏర్పడచ్చు. మీరు ఏదో కొన్ని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఆకస్మికంగా, దాంట్లో కష్టాలు నష్టాలతో కూడిన ప్రయాణాలు కూడా ఉంటాయి. ఆర్థిక విషయమే ఒక్కొక్కసారి చాలా జాగ్రత్తగా ఆలోచించవలసి వస్తుంది. ఈ విషయం చాలా జాగ్రత్తగా మరీ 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 ముఖ్యమైనటువంటి సూచన. ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళు ధన విషయంలో కనుక మీరు జాగ్రత్తగా లేకపోయినట్లయితే మీరు చాలా ఇబ్బందులు, జీవితంలో ఎన్నడూ చవి చూడనటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ధన విషయంలో ఎదుర్కోవాల్సి వస్తుంది సుమా. కాబట్టి జాగ్రత్త వహించండి. ఏ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మే ఒకటో తారీఖు తర్వాత చేయడం వల్ల బాగుంటుంది. అట్లాగే వివాహ ప్రయత్నం కూడా ఎవరికైతే ఉంటుందో వివాహ ప్రయత్నం కూడా జరుగుతుంది. ఏ పని చేసినప్పటికీ కూడా ఒకటికి పదిసార్లు కాదు, ఒకటికి వంద సార్లు ఆలోచన చేయడం చాలా ఉత్తమం. భూ సంబంధ వ్యాపారాలు చేసేవారు చాలా జాగ్రత్తగా మసలుకోవాలి, లేదంటే నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కానీ, రియల్ ఎస్టేట్ ఉండే బిజినెస్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా లేకపోయినట్టయితే, not only real estate business, మీరు ఏ వ్యాపార రంగంలో ఉన్నప్పటికీ కూడా వ్యాపారంలో లాభం రాకపోయినప్పటికీ లాభం వస్తుంది కదా అని చెప్పేసి అత్యాశకి పోయి ఎవరికైనా ఎక్కువగా మీరున్న మెటీరియల్ ఇచ్చేయడము, వాళ్ళ తర్వాత ఎగ్గొట్టి పారిపోవడము, లేకపోతే ఇవ్వకపోవడం జరుగుతుంది. లాభం తక్కువ వచ్చినప్పటికీ పర్వాలేదు, కానీ మీరు స్వల్ప లాభంతో మీకున్న వ్యాపారాన్ని కొనసాగించండి. అత్యాశకి పోయి మీ మీరు ఆ మెటీరియల్ ఇచ్చేయడము, ఆ గూడ్స్ ఇచ్చేయడం వలన వాళ్ళు ఆశ కల్పించడం, తర్వాత మీకు ఇవ్వకపోవడం, ఎగ్గొట్టి పారిపోవడం జరిగే విషయాలు ఉన్నాయి. కాబట్టి ఉంటే మీ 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 ధనం మీ దగ్గర ఉంటుంది, మీ స్టాక్ మీ దగ్గర ఉంటుంది, దానివల్ల నష్టం లేదు. ఇవాళ కాబట్టి రేపు అమ్ముకోవచ్చు. కానీ ఏదో లాభం వస్తుందని ఆశ కలిగి ఇచ్చేసారనుకోండి, మొత్తానికి మోసం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపార రంగంలో ఉన్నవారు మరీ ముఖ్యంగా వడ్డీ వ్యాపారస్తులు, ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఇచ్చేసి ముందుగా తర్వాత మోసపోతూ ఉంటారు కొంతమంది. ఆ వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు మరీ మరీ జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో దైవంపై సాంప్రదాయాల పడ ఆసక్తి ఇవన్నీ జరుగుతూ ఉండేసరికి అసలు ఎన్ని చేస్తున్నాను, ఇన్ని పూజలు చేస్తున్నాను, ఇన్ని అర్చనలు చేస్తున్నా, ఇన్ని అభిషేకాలు చేస్తున్నా, ఇన్ని హోమాలు చేస్తున్నా, ఇన్ని వ్రతాలు చేస్తున్నా, ఇన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నా, ఇన్ని కార్యాలు చేస్తున్నా, నాకేం మంచి జరగడంలే అనేటువంటి మనస్సుకి ఆందోళన కలిగించే అంశం ద్వారా అసలు భగవంతుడిపైన మన సాంప్రదాయాలపైన ఒక్కొక్కసారి సందేహం కలుగుతుంది. అటు సందేహాన్ని అటువంటి సందేహాన్ని దగ్గరకు రానివ్వకండి. ప్రభుత్వం నుంచి లేదా ఇతరుల నుంచి రావాల్సిన బకాయాలు, రుణాల రుణాలు ఏవైతే ఉన్నాయో కొంతవరకు మాత్రమే మీరు పొందగలుగుతారు. కళారంగంలో ఉన్న వారికి మీ మీ కృషికి తగినటువంటి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా తద్వారా కొంతవరకు గుర్తింపు కూడా లభించే అవకాశం ఉంది. ఇంకా మరిన్ని ఫలితాలు మీరు పొందాలని చెప్పేసి అనుకుంటే మీకు ఎక్కడైతే శని క్షేత్రం ఉందో, మనకు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లి అని ఒక క్షేత్రం ఉంది. అక్కడ శనీశ్వరుడి చేత ప్రతిష్ఠింపబడినటువంటి ఈశ్వరలింగం ఉంది. అక్కడ వెళ్ళి ప్రదక్షిణ చేసుకోండి, అక్కడ వెళ్ళి అభిషేకం చేయించుకోండి. లేదంటే మహారాష్ట్రలో శని సింగాణాపూర్ మనందరికీ తెలుసు, ప్రఖ్యాతమైనటువంటి శనిక్షేత్రం అది. అక్కడికి వెళ్ళి ఒకసారి పూజ చేసుకొని వచ్చినట్లయితే, లేదంటే మనకి తెలంగాణ ప్రాంతంలో మెదక్ జిల్లాలో వర్గల్ అనేటువంటి సరస్వతి అమ్మవారి క్షేత్రం ఉంది.
ఆ క్షేత్రంలో కూడా శనీశ్వరుడికి శనీశ్వరుడిని స్థాపన చేశారు అక్కడ వాళ్ళు. అక్కడైనా సరే వెళ్ళి అక్కడ ఆ స్వామికి, శనీశ్వర స్వామికి అభిషేకం శని త్రయోదశి రోజున కానీ, మాస శివరాత్రి రోజులు కానీ, ఇంకా ప్రత్యేకమైన రోజుల్లో అక్కడ చేస్తూ ఉంటారు పూజలు. అవి తెలుసుకొని అక్కడైనా కూడా చేసి వచ్చినట్లయితే అద్భుతమైన ఫలితాలు పొంది తద్వారా ధన నష్టాలు కొంతవరకు నివారించుకోగలుగుతారు, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపగలుగుతారు. ఇంకా ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే నీలం రంగు ఉమ్మెత్త పూలతో ప్రదోషకాలంలో ఈశ్వరుడికి ఆరాధన చేసినట్లయితే, శనీశ్వరుడు ఉండేది నీలం రంగు కదా, నీలం రంగు శంకు పుష్పాలు కూడా దొరుకుతాయి, శంఖ ఆకారంలో ఉంటాయి. అట్లాగే నీలం రంగు ఉమ్మెత్త పూలు నీలం రంగు ఉంటాయి, తెల్ల రంగు కూడా ఉంటాయి. నీలం రంగు పూలు చాలా ఇష్టం ఈశ్వరుడికి. మీ అందరికీ చూడండి, ప్రకృతిలో దొరికేటువంటి వస్తువులతో మాత్రమే, ఖరీదైన వస్తువులు ఏం లేదు, మనం ఎక్కడంటే అక్కడ వెళ్ళి కోసుకోవచ్చు. కాకపోతే నీలం రంగు ఉమ్మెత్త చెట్టు చాలా తక్కువగా ఉంటాయి. వెతకాలి ప్రయత్నం చేత, అంటే శ్రమ పడాలి. శని శ్రమకు గురి చేస్తాడు, గుర్తుపెట్టుకోండి బాగా. ఏ పని చేసినా శ్రమపడి చేయవలసిందే శని ఉండేటప్పుడు మనకి. కాబట్టి ఆ శ్రమతో మీరు ఆ నీలం రంగు పుష్పాలు వెతకండి, అవి ఈశ్వరుడు సమర్పించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈశ్వరుడు తొందరగా ప్రసన్నమవుతాడు. ఈశ్వరుడు ప్రసన్నుడైతే శని అనుగ్రహం మనకు తొలగినట్టే, శని ఆగ్రహం తొలగి శని అనుగ్రహం తొలగుతుంది. కాబట్టి ఈ ప్రతి అమావాస్య రోజున నీలం రంగు పుష్పాలతో అర్చన చేయడం కానీ, లేదా కాలభైరవ స్వామి వారికి అమావాస్య రోజు సాయంత్రం పూట గుమ్మడికాయ దీపం పెడతారు. కాలభైరవ స్వామి ఉండేటువంటి క్షేత్రాల్లో మీరు తెలుసుకుంటే తెలుస్తుంది. మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది, పండు గుమ్మడికాయ కాకుండా దాన్ని కట్ చేసి దానిపైన దీపం పెడతారు. దీపం పెట్టి అది స్వామికి హారతిగా ఇస్తారు. ఇలాంటివి చేయండి. ఇలాంటి పూజలు చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇకపోతే మకర రాశి వారికి మనకి ఏ సంఖ్య బాగా కలిసి వస్తుంది? జ్యోతిష్ శాస్త్ర ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం ఆలోచించినట్లయితే మకర రాశి వారికి నాలుగు, ఐదు, ఆరు సంఖ్యలు, అంటే ఈ సంఖ్యలో ఉండేటువంటి వాహనాలు తీసుకోవడం కానీ, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో మీరు ఏదైనా పని చేయడం కానీ, అట్లాగే ఐదో తేదీ అంటే పద్నాలుగో తేదీ కూడా ఐదో తేదీ కిందకే వస్తుంది, ఒకటి ప్లస్ నాలుగు ఐదు. అట్లాగే పదిహేనో తేదీ కూడా ఒకటి ప్లస్ ఐదు ఆరు. కాబట్టి పదమూడో తేదీ కూడా ఒకటి ప్లస్ మూడు నాలుగు, నాలుగు ఐదు ఆరు తేదీలు, పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో మీరు ప్రతి నెలలో ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు సాధిస్తారు. అట్లాగే ఈ రాశి వారికి చక్కటి అభివృద్ధిని సూచించేటువంటి దిశలు ఏవని చెప్పేసి అంటే దక్షిణ దిశ బాగా కలిసి వస్తుంది మకర రాశి వాళ్ళకి. దక్షిణ దిశలో ఉండేటువంటి ఇల్లు కొనుక్కోవడమా, దక్షిణ దిశలో ఉండేటువంటి ప్లాట్ కొనుక్కోవడమా, దక్షిణ దిశలో ఉండేటువంటి అపార్ట్మెంట్లో ప్లాట్ కొనుక్కోవడమా చేసినట్లయితే మీ యొక్క జాతక చక్ర ప్రకారం వాస్తు కూడా వృద్ధిలోకి వచ్చి వాస్తు ప్రకారం వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి అనుకూలించేటువంటి వర్ణములు, రంగులు ఏవి అని చెప్పేసి అంటే ఇంద్రనీలం అంటారు, మయూరకంఠ నీలము, మయూరకంఠం అంటే నెమలి కంఠంలో ఉండేటువంటి నీలము, కాకి నీలమని, ఇట్లా మొత్తానికి నీలం రంగు బాగా పనిచేస్తూ ఉంటుంది. అట్లాగే డార్క్ గ్రీన్ ముదురు ఆకుపచ్చ రంగు కూడా బాగా పనిచేస్తుంది వీళ్ళకి. కాబట్టి ఈ రంగుతో ఉండేటువంటి వాహనాలకు మాత్రమే ఇది ఉపయోగిస్తూ ఉంటుంది. ఆ తర్వాత వీరు నీలం రంగు కానీ, నీలం రత్నము కానీ, లేదా జాతిపచ్చ రత్నం కానీ పెట్టుకున్నట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇవి కాకుండా మీ వ్యక్తిగత జాతకాలు చూసి కూడా కొంత నిర్ధారించాల్సి ఉంటుంది. ఇవి ర్యాండమ్గా ఒక రాశి గురించి చెప్పేటప్పుడు ఇటువంటి విషయాలు మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని పాటించి మీరు విజయం సాధించాలని కోరుకుంటున్నాను.